ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ బ్లౌజ్ స్టార్ట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఇదేందో అటాచ్ పెట్టిన తర్వాత లైనింగ్ ఏదో పైన క్లాత్ తెలుస్తలేదు. ఇది లైనింగ్ క్లాత్. మనము బ్యాక్ పార్ట్లో బ్యాక్ వీపు డాట్లు వేసి పట్టి వేసుకోవాలి. కొంచెం పట్టి కట్ చేసి ఇస్తావా? నేను ఇంతకుముందు మార్క్ పెట్టుకున్నా కదా, మార్క్ పెట్టుకోవడం ఒకటే కాదు, మనం వేసేటప్పుడు కరెక్ట్ పట్టుకోవడం కూడా ముఖ్యం. అంటే ఇది స్ట్రేట్గా పట్టుకోవాలి, క్లాత్ ఇలా పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి అన్నట్టు అస్సలు పట్టుకోవద్దండి. చాలా మందికి ఇది తెలియదు, తెలియక ఎలా పట్టుకోవాలి అని క్రాస్లో పెట్టేస్తే ఈ డాట్ అనేది క్రాస్ అయిపోతుంది. స్ట్రేట్ ఉండాలి. మనం మార్క్ వేసి కొంచెం క్రాస్ పోయినా ఈ ప్లేస్లో కరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. మనం చిన్న కుట్టు పెట్టుకొని వేసుకోండి. 2, 2.5 నంబర్ మీద పెట్టుకోండి. ఇదిగో ఇక్కడ డాట్స్ అయితే కొంచెం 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 ఎండ్ అయితే చెయ్యాలి, క్రాస్లో రావాలి. కుట్టు చూడండి ఎట్లాగ ఎండ్ వచ్చిందో. ఇక్కడ వచ్చిన ప్లేస్లో ఇక్కడ రాలేదు చూడండి. ఇదిగోండి, నేను చాలా వివరంగా చెప్తున్నా, ఓన్లీ డాట్స్ అయినా సరే ఈ వీడియోలో అని. ఇగో ఇక్కడ వచ్చినంత గ్యాప్ ఇక్కడ ఇలా ఎండ్ అయితే చేయాలి. ఇది మీరు కుడితే మాత్రం మీ బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది నేర్చుకుంటే మీ బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ పాయింటే మీకు ఈ బ్లౌజ్లో ఇది అయిపోయిందా. రెండు రెండు కుట్లు వేసుకున్నా సరే మీకు వీలు కొంచెం చిన్న కుట్టు పెట్టుకొని నార్మల్గానే అంటే ఒక కుట్టు వేసుకున్నా సరే, కానీ వీపు డాట్ కట్ చేసేటప్పుడు మాత్రం ఈ కుట్టుకు దారం కట్ చేస్తాం కదా, అది మాత్రము కొంచెం పెద్ద కట్ చేసుకోండి. అక్కడ చివర ఏం ఉండదు కాబట్టి మనకు కొంచెం దారం అయితే ఎక్స్ట్రా ఉండాలి. ఇలా ఈ దారం అయితే ఎక్స్ట్రా ఉండాలి. ఓకే, మరి ఇప్పుడు మనం పట్టి వేసుకుందాం. ఇదిగోండి, పట్టీకి క్లాత్ పొడవు సరిపోలేదనుకోండి, కొంచెం చిన్న పీస్ అయితే వేసుకుందాము. ఇలా జాయింట్ చేస్తున్నాం చూడండి. జాయింట్ చేసే పద్ధతి కూడా చాలా మందికి తెలియదు. రెండు కుట్లు అక్కడనే వేయాలన్నా ఎలా వేయాలని అడుగుతారు. ఒక కుట్టు అక్కడ వేసి ఒక కుట్టు దానిపైన అంగుడు కుట్టు వేసుకోండి. వేసుకొని దారం దగ్గర కట్ చేసి దీన్ని ఫస్ట్ మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా మలిపి కుట్టాలి. ఈజీ పద్ధతి అంటే మలపకుండా కుట్టి హెమ్మింగ్ చేయొచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం వీడియో కాబట్టి కంపల్సరీ ఇలాగే నేర్చుకోండి. ఫాస్ట్ అయిన తర్వాత మీకు ఎలా కుట్టినా బ్లౌజ్ పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ కొత్తగా కుట్టేటప్పుడు కరెక్ట్ ఫినిషింగ్ కరెక్ట్ నీట్గా కుడితేనే వేరే వాళ్ళు ఎవరైనా బ్లౌజ్ మనకి ఇస్తారు అన్నట్టు. కుట్టేటప్పుడు రెండు సీదా మీద మళ్ళీ ఇది సీదా పెట్టాలి. అంటే సీదా అంటే మనం ఈ మలిపి కుట్టింది ఉల్టా కదా, మనం పెట్టేది ఇది సీదా. ఈ సీదా మీద మళ్ళీ సీదా ఇలా పెట్టాలి. పెట్టేసి ఇలా స్టార్ట్ చేసుకోండి. రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి పైన రెండు అటాచ్మెంట్ అన్నట్టు రెండు కుట్లు వేయండి. ఫస్ట్ నేను ట్రైనింగ్ క్లాస్కి వచ్చిన వాళ్ళకి ఇది ఫస్ట్ చెప్తా. వీపు డాట్స్ వీపు పట్టు వేయడం ఒక 2 డేస్ అన్న పడుతుంది వాళ్ళకు వదిలేస్తా. మొత్తం కొత్తగా వచ్చిన వాళ్ళకి వాళ్ళు కుడతా ఉంటారు అన్నట్టు. ఒక 2 రోజులు వచ్చినాక మళ్ళీ మూడో రోజుకు ముందు భాగంకి వెళ్తుంటాము. కింది దారం అయిపోయిందండి, తెగిపోయింది. కింది దారము ఊడిపోయిన తర్వాత మధ్యలో ఎక్కడన్నా ఉంటే దారం కుప్పలాగా వస్తుంది. అది రాకుండా మనం దారం కింది నుంచి మీదకి తీసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తే దారం అనేది కింద కుప్పలాగా రాదన్నట్టు. చాలా మందికి తెలియక అలాగే కుడుతుంటారు. నీట్నెస్ తెలియని వాళ్ళు నీట్నెస్ కోసమే మనకు 10 రూపాయలు ఎక్కువ ఇస్తారు డబ్బు. మనీ కరెక్ట్గా రావాలి అంటే అట్లా తీసుకోవాలి. డాట్ ప్లేస్లో ఒక చిన్న కుచ్చు వేసుకోవాలి. ఈ డాట్ది ఇక్కడ వెనక సైడ్ వేసి అనాలి. ఇది అన్న తర్వాత ఒక చిన్న కుచ్చులాగా పెట్టాలి. చిన్న కుచ్చు, ఈ కుచ్చు పెట్టి పట్టి దానిపైన కుట్టు రావాలన్నట్టు. ఎందుకు కుచ్చు అంటే మన డాట్ అనేది ఇక్కడ లావు పెంచి ఇక్కడ సన్నం చేసినాం కాబట్టి మన హెమ్మింగ్ పోయేసరికి అది కుచ్చులాగా రాకుండా మనం అక్కడ కుచ్చు పెట్టుకుంటే హెమ్మింగ్ నీట్గా వస్తుంది అన్నట్టు. హెమ్మింగ్ చేసినప్పుడు క్లాత్ నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా ఒకటి ఇలా కుచ్చు వేయాలి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంతవరకు అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఎక్కువ ఉన్నది కట్ చేసేసుకోండి. కరెక్ట్ ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇలాగే ఉంచుకొని ఇగో చూడండి, ఇలాగే ఉండని ఈ క్లాత్ ఒక్కదాన్ని ఇలా వేసుకోండి. అంటే ఇది కూడా ఈ వైపుకే ఉండాలి. ఇది చాలా మందికి తెలియదు. ఇది వెనక్కి అనేస్తారు, అలా ఉండదు. ఇది కూడా ఈ వైపుకే ఉండి దీనిపైన కుట్టు రావాలి. దీనిపైన ప్లస్ దీనిపైన కలిపి మనకి ఇలా అనుగుడు కుట్టు అంటాము దీన్ని. వీపు పట్టీకి అనుగుడు కుట్టు వేయమంటే ఇలా వేయాలి. ఇలాగా వేసుకుంటూ రావాలి. నా దగ్గర నేర్చుకునేందుకు వచ్చిన వాళ్ళు ఈ వీడియోలు చూసి చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారు. నేను చెప్పిన వీడియోలే కదా ఇక్కడ చూస్తారు. మళ్ళీ ఇంట్లో వెళ్ళి వాళ్ళు చెప్పిన వీడియోలు వాళ్ళకి చూసే వరకల్లా వాళ్ళకి అర్థమవుతున్నాయి. అర్థమై ఫాస్ట్గా నేర్చుకుంటుండ్రు. ఇంటికాడ కూడా వాళ్ళకి మిషన్ ఉండడం వల్ల ఫాస్ట్ అయిపోతుంది. ఇగో ఇలా ఉంచుకొని మనము మధ్యలో పెద్ద కుట్టేసుకోవాలి. హెమ్మింగ్ అయిన తర్వాత విప్పేయాలి. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హెమ్మింగ్ పట్టుకుంటూ వేయరాదు. ఇది మొత్తం వేస్తేనే మనం హెమ్మింగ్ చేసుకోవడానికి వస్తుంది. వాళ్ళకే ఫోల్డ్ చేయాలంటే ఇది సరిగ్గా ఫోల్డ్ చేయరు. అంటే ఫోల్డ్ కాకుండా ఎక్కువనన్నా చేస్తారు, తక్కువనన్నా చేస్తారు. ఇలా చేయడం తెలియదు కాబట్టి మనం కరెక్ట్ ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు పట్టి అనుగుడు కుట్టేసుకున్న ప్లేస్ వరకు ఇగో ఇలాగా ఫోల్డ్ చేయాలి. చేస్తే మనకి కరెక్ట్గా వెనక పట్టి పూర్తి అయిపోతుంది. నీట్నెస్ కూడా వస్తుంది. కుట్టు వచ్చిన దగ్గర కొంచెం ఎక్కువైంది అక్కడ వెనకకు తిప్పి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో చూడండి.
చూడండి నీట్గా వచ్చింది చూడు. ఇలాగా మీకు కూడా వీప్ పట్టి రెడీ కావాలంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాం. ఫ్రంట్ డాట్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ముందు భాగం డాట్స్ అయితే కంప్లీట్ చేద్దాము. మనం ఇంతకు ముందు మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా మనం ఒక పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఒక పార్ట్ తీసుకొని ఇలా పెట్టేసి ఈ పార్ట్లోని ఫస్ట్ కింది డాట్ అయితే కంప్లీట్ చేయాలి. కింది డాట్ వేసుకోవాలి. చాలామంది ఈ డాట్ ఈ డాట్ వేస్తామంటారు, అలా వేయద్దు. ఇదైతే కంప్లీట్ చేయాలి. ఇలా పట్టుకోవాలి. కచ్చిక పెట్టిన ప్రకారంగా మనం ఎక్కడ వరకు వేయాలన్న మార్క్ కూడా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా పెట్టేసి ఎగ్జాక్ట్గా ఈ మనం 1 ఇంచ్ ఆల్రెడీ కొలిసినాం కాబట్టి ఆ 1 ఇంచ్ ప్రకారంగా మనం ఇంతకుముందు బ్యాక్ది పెద్ద కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న కుట్టు పెట్టుకోండి. పెట్టుకొని ఇలాగా మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్రతిదీ చెప్తా నేను షాప్లో, కాబట్టి మీకు కూడా అది చెప్తున్నా. చిన్న కుట్టు పెట్టుకోండి, పెద్ద కుట్టు పెట్టుకోండి అని. నేను కొత్త నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, వాళ్ళకి చెప్పే విధంగానే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అనుకోండి, ఇది క్లాస్ ఫస్ట్ అనుకోండి, అలాగే చెప్తున్నాను. ఇలాగా వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను ఇంతకుముందు కూడా చెప్పిన ఇది మాత్రం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అన్నా హాఫ్ ఇంచ్ అన్నా ఎక్కువ ఉండాలి కంపల్సరీ. ఇది తెలియదు, దగ్గర కట్ చేసినాం అనుకో కుట్టు ఊడిపోతుంది. ఇక్కడ మనకి ఏది ఉండదు కదా. ఇక్కడ అంటే క్రాస్ పట్టి వేస్తాం, ఇక్కడ అంటే ఉక్స్ పట్టి వేస్తాం, ఇక్కడ నెక్ వేస్తాం, ఇక్కడ చేతి వేస్తాం. కానీ ఈ ప్లేస్లో ఏం వేస్తాం, ఏమీ వేయము. అందుకే ఇక్కడ దారం అనేది ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ పట్టుకుందాం. ఈ పాయింట్ కూడా ఇలాగ మిడిల్లో పట్టుకొని కరెక్ట్గా మనం ఎంత పెట్టుకుంటున్నామో 2 పాయింట్లు పావించు అలా పెట్టుకొని క్రాస్ ఎండ్ అవ్వడము ముఖ్యము. ఇక్కడ ఎంత పెట్టినాము, ఇక్కడికి వచ్చేసరికి ఎంత అయ్యింది, ఇక్కడికి వచ్చేసరికి ఎంత అయ్యింది, అది ముఖ్యం మనకు. ఇక్కడ లావు వచ్చినా కానీ ఇక్కడ 2 పాయింట్లు వస్తే ఇక్కడ 2 1.5 పాయింట్, 1 పాయింట్, లాస్ట్కి వచ్చే వరకల్లా మొత్తం 0 పాయింట్స్ అట్లా రావాలి. అలా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. ఇది కూడా అంతే, ఇక్కడ పెట్టేసి ఇక్కడ పట్టుకుందాము. ఇక్కడ ఎండింగ్ ఎంత పెట్టినామో ఎండ్ చేసుకురావడం ఎంత, మనం నార్మల్గా స్కేల్తో లైన్ చేసుకున్న ఆ లైన్ ప్రకారం కూడా రావచ్చు. ఇది మాత్రం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనకి ఇది ఎలా వచ్చిందో చూడండి. సూదిలాగా ఎంత బాగా వచ్చింది చూడండి. మరీ సూదిలాగా కాకుండా మరీ నార్మల్ కాకుండా నార్మల్ ఏజ్ వాళ్ళకి కాబట్టి నార్మల్గా ఉండాలి. ఇది వేసిన ప్రకారంగానే మనం ఇది కూడా వేసుకుందాం. నార్మల్ పట్టేసుకొని కంప్లీట్ చేసేద్దాం. ఇప్పుడు డాట్స్ ఇప్పటి వరకు చెప్పినా కదా, దాని ప్రకారంగానే చూడండి ఎంత ఫాస్ట్గా ఎలా వేస్తున్నాను. మీరు కూడా ఇలాగే వేయాలి. రోజు రోజుకు అలవాటు అయిపోయి నేను కుడుతున్నాను అని నాకు కామెంట్ చేయండి. మీకు ఏది క్రాస్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. మరి వీడియో మాత్రం మధ్యలో స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను ఏం చెప్పిందో మీకు అర్థం కాదు. నేనైతే సుప్రభాతం లాగా వస్తూనే ఉంటా, మధ్యలో ఏం వస్తానో తెలియదు, మాట్లాడుతూనే ఉంటా కదా. మాట్లాడిన దాంట్లో ఏది ఎప్పుడు ఉంటుందో తెలియదు. చూడండి, డాట్ అయితే అయిపోయింది. ఈ రెండు డాట్స్ అయితే ఇలా పూర్తి చేసేసినాం. చూడండి, క్రాస్ పట్టీలు వేసేద్దాం. ఇప్పుడు క్రాస్ పట్టీలు వేసే ముందు నేనైతే మీకు క్రాస్ పట్టీలో అటాచ్మెంట్ పెట్టడం లైనింగ్తో పాటే అటాచ్మెంట్ అయితే చేసినాను. చూడండి, ఫస్ట్ ఏం చేయాలంటే మన ఒరిజినల్ లైనింగ్ పీస్ మీద ఈ లైనింగ్ నార్మల్ లైనింగ్ క్లాత్ పెట్టేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కుట్టుకోవాలి. కుట్టుకున్నప్పుడు ఎన్నైతే మనకు రెండే అయిపోతాయి. ఆ రెండింటిని కలిపి మళ్ళీ ఒకటి మీద ఒకటి సీదా మీద సీదా పెట్టి కుట్టిన తర్వాత ఇలా లైనింగ్ మీద అనుగుడు కుట్టు వేయాలి. చాలా తెలియని ఉంటే నేను వీడియోలలో ఉన్నాయి, మీకు ఏదైనా అర్థం కాలేదు అంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు చూడండి క్రాస్ పట్టీలు ఎలా వేయాలనో చెప్తా. ఏది దేనిది అని కూడా తెలియాలి మనకు. ఇగో ఇది దేనిది, ఇది దేనిది, ఇలా తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత ఇది ఇలా అంటే ఇగో సీదా మీద సీదా కూర్చుంది కదా మనకి, ఇది ఇలా అంటే సీదా మీద సీదా ఉంది కదా, అలా ఉన్నప్పుడు మనకు కరెక్ట్ అన్నట్టు. ఇప్పుడు దీనిపైన దీన్ని పెట్టి సీదా మీద సీదా పెట్టేసి మనకు రెండు ఉల్టాలు కనబడుతున్నాయి అన్నట్టు. అంటే అట్లా ఇట్లా చూస్తే సీదా మీద ఉల్టా అని కూడా అనిపిస్తుంది, కానీ రెండు టచ్ అయ్యేటి మాత్రం సీదా మీద సీదా అన్నట్టు. అంటే రెండు చేతులు మన ఎలాగా సీదా మీద సీదా కలుస్తుందో అలాగే ఇది అన్నట్టు. ఇది ఒక్క సూత్రం చూసుకోండి. ఇది ఒక ఏంటంటే మీకు గుడ్డి సూత్రం అన్నట్టు. ఇట్లా పెట్టుకుంటే అదే క్లాత్ కూడా అలాగే పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చి ఇలా ఆపండి. ఆపిన తర్వాత మిషన్ సెట్ చేసుకునేటప్పుడే ఇగో ఇలా సమోసాలాగా కూర్చోబెట్టండి. సమోసాలాగా పెట్టడం వల్ల మనకు షేప్ అనేది మీద కరెక్ట్ లేస్తుంది, లేకపోతే వంగిపోతుంది, కరెక్ట్గా ఫినిషింగ్ అనేది రాదు. ఇలాగే ఎగ్జాక్ట్గా మన క్రాస్ పట్టి అయితే సరిపోయింది. ఇది కూడా చూద్దాం అలాగే. ఇది కిందికి వచ్చింది క్రాస్ పట్టి, పైనకు బాడీ వచ్చింది. ఇప్పుడు ఇది పైన క్రాస్ పట్టి వచ్చి కింద బాడీ వస్తుంది. ఇగో ఇలాగా ఇది పెట్టి ఇది ఎక్కువ వదలాలి. ఈ మూల అనేది కొంచెం మనం క్రాస్ పట్టి కట్ చేసుకున్నప్పుడు క్రాస్ అనేది ఇది ఎక్కువ వదలాలి. ఇది చాలా మందికి తెలియక సమానం పెట్టిండ్రు అనుకోండి, మనకి ఈ ప్లేస్ కుట్టిన తర్వాత ఓపెన్ చేస్తే ఈ క్రాస్ పట్టి అనేది కొంచెం కిందికి వచ్చేస్తే అప్పుడు మనం ఈ క్లాత్ అనేది కట్ చేస్తాం, ఇక్కడ నెక్ దగ్గర ఫినిషింగ్ పోతుంది. అందుకే ఇది కొంచెం ఎక్కువ వదలడం వల్ల మనకు ఇక్కడ కూడా వదిలేసినాం చూడండి.
ఇలా వదలడం వల్ల మనకు కరెక్ట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఓపెన్ చేసినప్పుడు నేను చూపించి మళ్ళీ అప్పటికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా వచ్చి సేమ్ మళ్ళీ ఇక్కడ ఈ డాట్ వేసిన ప్లేస్ వరకు ఇక్కడ ఇలాగా ఆపేయండి. ఆపేసి ఇప్పుడు ఇలా పట్టుకొని ఈ డాట్ వేసింది మళ్ళీ సమోసాలాగా ఇలా ఫోల్డ్ చేసి క్రాస్లో ఇలాగా మళ్ళీ కుట్టుకుంటూ రండి. అది లేపడం వల్ల మనకు డాట్ అనేది పైన షేప్ అనేది మనకు వంగిపోదు. ఇది రెండుటికి ఒకటి ఒకటి కుట్ట అయిపోయింది. ఇప్పుడు ఇలా చూసుకోండి, రెండుటిని ఇలా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఏం చేయాలి, నేను ఒక పార్ట్ తీసుకుంటా, ఈ ఒక్క పార్ట్ తీసుకుందాము, ఇది ఒక పార్ట్ ఇలా పెట్టేద్దాం. ఈ పార్ట్కి వచ్చేసి ఇవి ఇలా తీసుకొని ఈ షోల్డర్ మన వైపు ఉంచుకొని ఇలాగా మంచిగా చిన్న ఫోల్డ్ చేసుకుంటూ మనకు మడతల ఈ ఇలాగా మంచిగా చిన్న ఫోల్డ్ చేసుకుంటూ మనకు మడతల ఈ మనం కుట్టిన ప్లేస్ వరకు, అంటే ఇది చెయ్యొద్దు, ఇక్కడ వరకే ఆపేసుకొని ఇది లేపి ఈ మధ్యలో ఉన్న ప్లేస్ వరకు ఇలా పెట్టుకోండి. ఇది దీనికి టచ్ కావద్దు, దీనికి టచ్ కావద్దు, ఈ మధ్యలో దానికి టచ్ ఇట్లా అయిపోతుంది. ఇది తీసుకొచ్చి మళ్ళీ దీనిపైన పెట్టాలి. ఇలా పెట్టి మళ్ళీ సమానం పెట్టాలి. ఇక్కడ ఇంతకు ముందు ఉన్న దానికంటే మళ్ళీ తక్కువ పెట్టినామనుకో అక్కడ వంకర అయిపోయి క్రాస్ అనేది తిరిగిపోతుంది. క్రాస్ పట్టి సమానం మూల ఎంత వదిలినామో ఆ ప్లేస్ వరకే మూల కరెక్ట్ పెట్టి కరెక్ట్ దానిపైనే కుట్టేయాలి. కుట్టు కూడా ఎక్కువ తక్కువ పెట్టొద్దు, కుట్టు కూడా దీనిపైనే ఫస్ట్ వేసిన కుట్టు మీదనే రావాలి. క్రాస్ పట్టి లేకపోతే క్రాస్ పట్టి కరెక్ట్గా రాదన్నట్టు. ఉల్టా తీసిన తర్వాత ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇది కూడా అలాగే చేద్దాం. చాలామంది ఏం చేస్తారు, ఇలా పెట్టేస్తామా, పెట్టేసిన తర్వాత ఇక్కడ పెట్టేసి ఈ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే పక్కల కుట్లు వేసే సైడ్ నుంచి అస్సలు స్టార్ట్ చేయొద్దు, అది తప్పు అస్సలు. ఇగో ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలి. ఈసారి ఇది కిందికి వెళ్తుంది, ఇది పైన ఉంటుంది. అది కిందికి వెళ్తుంది అన్న బాధకు ఒకటి కరెక్ట్ స్టార్ట్ చేస్తారు, ఒకటి వెనక సైడ్ నుంచి స్టార్ట్ చేస్తారు. అది కొత్త వాళ్ళు చేసే తప్పు. అందుకే కొత్త వాళ్ళకు చిన్న చిన్న టిప్స్ తోటి నేనైతే ఇక్కడ వరకు క్రాస్ పట్టీల వరకు నేను చెప్పాను. మీరు క్రాస్ పట్టీల వరకు మంచి కుట్టిన తర్వాత నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి వీడియో చూడండి. ఇప్పుడు వరకు నేను క్రాస్ పట్టి వరకు కుట్టి చూపించాను. ఓకే, మరి ఇక్కడ వరకు అయితే అయిపోయింది. క్రాస్ పట్టి వరకు మీకు పర్ఫెక్ట్ వచ్చిందని నాకు కామెంట్ చేయండి.
మీకు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నేర్చుకుంటాము అని అంటే ఈ వీడియో పంపించండి, వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు. నాకు కూడా లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయడం వల్ల వ్యూ నాకు కూడా వీడియో ముందుకు వెళ్తుంది అన్నట్టు. ఇలాగా ఇట్లా తీసుకోవాలి. తీసుకున్నాడు మన ఈ క్రాస్ సైడ్ నుంచి బయటకు తీసుకోవాలి, ఈ సైడ్ నుంచి కాకుండా ఇలాగా బయటకు తీసుకోవాలి. కొంచెం తీయగానే మెల్లిగా టర్న్ చేసుకోవాలి. సీదా సీదా పెట్టుకొని ఇలాగా మెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి క్రాస్ పట్టి వరకు అయితే చెప్పాను. మనం కరెక్ట్ పెట్టకపోతే ఏమవుతుండే, దీనికంటే తక్కువ వస్తుండే క్రాస్ పెట్టకపోతే. అందుకే కరెక్ట్గా పెట్టుకోవాలని చెప్పాను. ఎక్కువ తక్కువ పెట్టుకుంటే మాత్రం ఎక్కువ తక్కువ అవుతుంది. అప్పుడు కొంచెం ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి ఇది చెయ్యాలా అని కూడా అడుగుతున్నారు. ఇలా
దీనికి ఏంటంటే ఎక్సర్సైజ్
ఇదిగోండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.